సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు? ఏపీలో పోలింగ్ ఎప్పుడు ఉంటుంది? ఈ ప్రశ్నలకు మరికొన్ని గంటల్లోనే సమాధానం రాబోతోంది. మధ్యాహ్నం 3 గంటలకు ప్రెస్ మీట్ పెట్టి ఎన్నికల తేదీలను ప్రకటించబోతోంది ఈసీ. మరి ఈసారి ఎన్ని ఫేజుల్లో ఎన్నికలుంటాయి? ఏపీలో ఒకే విడతలో ఎన్నికలు నిర్వహిస్తారా అనే అంశాలపై ఆసక్తి పెరుగుతోంది.
ప్రస్తుత లోక్సభ గడువు జూన్ 16తో ముగియనుంది. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీలకు ఈ ఏడాది మేలోగా ఎన్నికలు జరగాల్సి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో సార్వత్రిక ఎన్నికలకు నగారా మోగనుంది. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ షెడ్యూల్ ఇవ్వనుంది. ఇటీవల దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో పర్యటించిన ఈసీ స్థానిక రాజకీయ పార్టీలు, క్షేత్రస్థాయిలో అధికారులతో విస్తృత సమావేశాలు నిర్వహించింది. అనంతరం షెడ్యూల్ను సిద్ధం చేసింది. మధ్యాహ్నం 3 గంటలకు సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించనున్న ఈసీ నామినేషన్ల స్వీకరణ, స్క్రూటినీ, పోలింగ్, ఓట్ల లెక్కింపు తేదీలను వెల్లడించనుంది. షెడ్యూల్ ప్రకటించిన వెంటనే ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తుంది. గత లోక్సభ ఎన్నికలకు 2019 మార్చి 10న షెడ్యూల్ను ప్రకటించారు. ఈసారి మాత్రం 6 రోజులు ఆలస్యంగా ప్రకటిస్తున్నారు. 2019లో ఏప్రిల్లో ఎన్నికలు జరగ్గా మే 23న ఫలితాలు వెల్లడయ్యాయి. ఈసారి కూడా ఏప్రిల్, మే నెలల్లోనే ఎన్నికలు నిర్వహించేలా ఈసీ కసరత్తు చేస్తోంది. ఈసారి మార్చి 16న షెడ్యూల్ వస్తుండటంతో ఏపీలో ఏప్రిల్ 20, 25 మధ్య పోలింగ్ ఉండే అవకాశం ఉందని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. ఏపీలో తొలి విడతలోనే 175 అసెంబ్లీ, 25 ఎంపీ స్థానాలకు పోలింగ్ జరుగుతుందని భావిస్తున్నారు. 2019లో దేశవ్యాప్తంగా 7 దశల్లో ఎన్నికలు జరిగాయి. ఈసారి ఎన్ని ఫేజుల్లో ఎలక్షన్స్ నిర్వహిస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు తెలంగాణలో ఇటీవల కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత రోడ్డు ప్రమాదంలో మరణించడంతో అక్కడ అసెంబ్లీ సీట్ ఖాళీ అయింది. కంటోన్మెంట్ ఉప ఎన్నికకు కూడా షెడ్యూల్ ఇవ్వొచ్చని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి.